Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా. నేను కూడా బాగానే ఉన్నానండి. బాగానే ఉన్నాను నేను ఎందుకన్నానంటే సడన్గా మార్నింగ్ 10 o'clock నుంచి అనీజీగా గిడీగా ఉంటుంది. వెల్, ఈ వ్లాగ్ అయితే నిన్న ఆఫ్టర్నూన్ 1 o'clockకి స్టార్ట్ చేశాను. అండ్ ఇది ఆఫ్టర్నూన్ 1 PM to ఇవాళ 1 PM వరకు బిట్స్ అండ్ పీసెస్ మొత్తం కాకుండా కొంచెంగానే చూపించడం చేస్తున్నాను. ముందుగా అయితే మీ అందరికీ ఈ పాటికి కీన్వా పాలక్ మూంగ్ దాల్ కిచిడి చూపించేశాను కదా. సో నిన్న లంచ్కి అదే అనమాట నాకు మా హస్బెండ్కి. వీక్ డే లంచ్ బాక్స్ ఇస్తావు కదా అనుకుంటున్నారేమో, నిన్న నియర్ బై వర్క్కి వెళ్ళొచ్చారు. సో అందుకని వేడివేడిగా కీన్వా కిచిడి అయితే లంచ్ టైంకి ప్రిపేర్ చేసుకున్నాము. క్యారెట్స్, బీన్స్, పాలకూర. ముందు రోజు సంతకెళ్ళాను కదా, మంచిగా కలర్ఫుల్గా వైబ్రెంట్గా ఉంది కిచిడి కూడా, టేస్ట్ కూడా బాగుందన్నమాట. నేను మార్నింగే డిసైడ్ అయ్యాను కాబట్టి యూజువల్గా 10-20 మినిట్స్ నానబెడతాను కీన్వాని. అలాంటిది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే మూంగ్ దాల్ అండ్ కీన్వా ఎంత కావాలో అంత మెజర్ చేసుకొని సపరేట్ బౌల్స్లో సోక్ చేసేసి పెట్టేసుకున్నాను. నెయ్యి, నూనె మీకు ఏది ఇష్టం ఉంటే ఆర్ రెండు మిక్స్ చేసుకుంటా అంటే యూస్ చేసుకోవచ్చు. జింజర్ యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. పెసరపప్పు తింటాం కాబట్టి జింజర్ మనకి ఎసిడిటీ are gastritis form అవ్వకుండా సప్రెస్ చేస్తుంది. సో దగ్గర పడిన తర్వాత లైక్ 1 to 2 minutes ఉంచితే పాలకూర అయిపోతుంది. అప్పుడు నేను మూంగ్ దాలు, కీన్వా యాడ్ చేసి తగినంత సాల్ట్, పెప్పర్ పౌడర్ కూడా ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక టీ కప్ కీన్వా, ఒక టీ కప్తో మన మూంగ్ దాల్ తీసి నానబెట్టి ఉంచుకున్నాను కాబట్టి చక్కగా మళ్ళీ వాష్ అవుట్ చేసేసుకుని అంతా అప్పుడు యాడ్ చేసి 1:3 తీసుకుంటాను నేను వాటర్. మీకు అలా వద్దు, పొడి పొడిగా కావాలంటే 2 తీసుకోవచ్చు. అంతే. 3 విజిల్స్ వచ్చిన తర్వాత చక్కగా మనకి పక్కన ఏదైనా ఫ్రై ఐటెం కానీ అలా ఉంటే బాగుంటుంది. నేనైతే సగ్గుబియ్యం వడియాలు మా ఇంట్లో ఎప్పటి నుంచో ఉన్నాయి. మొన్న కాక్రోచ్ ఇది చేయించినప్పుడు తవ్వకాల్లో బయటకు వచ్చిందనమాట. తగ్గించని తినడం, ఇంకా దాని బదులు అప్పడాలు అవి తిని తిని. సో అవి ఎండలో పెట్టి మళ్ళీ స్టోర్ చేస్తూ కొన్ని పక్కన పెట్టాను అనమాట, వేయించాను. అండ్ అదే కాకుండా మా పాప వరకు లంచ్లోకి తను ఎలాగో 1K వచ్చేస్తుంది కాబట్టి వైట్ రైస్ కొంచెం, చామదుంప ఫ్రై కూడా చేసా. ఆ క్లిప్పింగ్స్ అయితే షూట్ చేయలేదు. సో అది మా లంచ్ నిన్న. ఈ చెట్టు ఆల్రెడీ నేను మీకు కపుల్ ఆఫ్ టైమ్స్ చూపించాను కదా. మా ఫ్రెండ్ మాకు కూడా ఒక ఫ్రూట్ ఇచ్చింది అందులో నుంచి అని. సో మా కారిడార్లో పండిన మామిడి చెట్టు, ఎస్ఎస్వి ప్లాంట్స్ అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో, చూడొచ్చు. నేను కూడా తెప్పిద్దాం అనుకుంటున్నాను కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే ప్లేస్ ఇష్యూ, ఎక్కడ పెడదాము అని ఇంకా డిసైడ్ అవ్వలేదు. ఇప్పుడు ఆఫర్ కూడా ఉంది, 900 800కో 8 to 10 plants fruiting plants వస్తున్నాయి.
అలాంటి కాంబో ఆఫర్స్ చాలా పెడతారు ఆ పేజ్లో. ఎస్ఎస్వి ఇండోర్ ప్లాంట్స్ ఏదో ఉంటుంది పేజ్, చూడండి. నెక్స్ట్ ఇక్కడైతే ఈ ఫ్రూట్ని మా ప్రణవ్య వచ్చిన తర్వాత తినాలి అని అనుకుంటున్నాం కదా, ఏ రోజుకి ఆ రోజు మర్చిపోతున్నాం. నిన్న ఈవినింగ్ తనకి గుర్తొచ్చిందనమాట, అమ్మ let's have mango అంటే కట్ చేసాము. ఆ సీడ్ లోపల వచ్చింది కూడా నేను పాటింగ్ చేసేసాను. ఇంకా చాలా స్వీట్గా ఉంది, మా పాపకు చాలా నచ్చింది అనమాట. అమ్మ మనం కూడా పెంచుకుందాము అని అంది. చూస్తున్నాను నాన్న అదే ఎక్కడ పెడదాం మంచిగా అని. సో ఈ విధంగా అయితే మ్యాంగోని కూడా అన్ సీజన్లో మంచిగా ఎంజాయ్ చేసాము. మా పాప తన ఒపీనియన్ ఎక్స్ప్రెషన్ చూడొచ్చు మీరు.
టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో. ఏం తింటున్నావు నువ్వు?
మ్యాంగో.
ఎవరి చెట్టు మ్యాంగో?
కీర్తి పిన్ని.
ఎలా ఉంది? కీర్తి పిన్నికి ఏం చెప్తావు?
బాగుంది పిన్ని.
గట్టిగా.
బాగుంది పిన్ని.
స్మెల్ భలే ఉంది కదా.
సో ఇంకా డిన్నర్కి పెద్దగా ఏం తినలేదు. లంచ్లో కీన్వా కిచిడి తిన్న తర్వాత మా మమ్మీ ఆనపకాయ చెక్కలు తెచ్చింది. సో అవి తిన్నాము. ప్రణవ్య వరకు కార్న్ఫ్లేక్స్ తింటాను, అది అన్నం ఏం వద్దని గొడవ చేసింది. నేను యాక్చువల్గా కొర్ర దోశకి పెట్టాను అనమాట, నానబెట్టి గ్రైండ్ చేసేసి పడుకుని పోయా. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే వర్షం పడినట్టుంది రాత్రి. చాలా వేడిగా ఉంటే ఏసీ ఆన్ చేసుకుని పడుకోవడంలో నాకు తెలియలేదు వాన పడిందని. లేచి చక్కగా ముగ్గు అయితే వేసుకున్నాను. 5 చుక్కల ముగ్గు గూగులమ్మ చూపించింది. వేసుకుని చూస్తే చక్కగా వాన పడింది నైట్ అని అర్థమైంది. ఒకసారి నా మొక్కలన్నింటినీ పరిశీలిస్తూ ఉంటాను కదా, ఆ ప్రాసెస్లోనే ఉన్నా అన్నమాట. ఇంకొక ఈ వీక్ మొత్తం పట్టేలా ఉంది, చక్కగా పెద్దగా అయ్యి ఆ బడ్ చూస్తున్నారు కదా, వితిన్ 10 days ఈ సైజ్కి అయితే వచ్చింది. నేను దాన్ని కాపలా కాస్తూ ఉంటానండి, ఈ పావురాలు దాని జోలికి రాకుండా. దానికి కొంచెం హ్యాంగ్ అయినప్పుడు బరువుకి ఏమవకూడదని ఈ రైలింగ్కి అయితే సపోర్ట్గా అలా ఉంచాను. చూడాలి ఎప్పుడు విచ్చుకుంటుందో ఏంటో. నిన్న ఫ్రైడే మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత టొమాటోస్ అవి మర్చిపోయాను అనమాట. మా రెగ్యులర్ కళ్యాణి తెస్తుంది, తన దగ్గర తీసుకున్నాను. నిమ్మకాయలు చాలా బాగున్నాయి అసలు. ఇంకైతే లెమన్ పికిల్ పెట్టేద్దామని చెప్పి టొమాటో కూడా మొన్న పెట్టిన పచ్చడి అయిపోయింది, కొంచెం సేల్ అండ్ కొంచెం ఇంట్లోకి. సో ఈ విధంగా నేను ముక్కలు అయితే కట్ చేసుకున్నాను మీకు నచ్చిన డిజైరబుల్ సైజ్ అండ్ షేప్లో. తర్వాత ఇక్కడ 28 కాయలు తీసుకుంటే నేను 12 ఏమో ముక్కలు చేశాను, రిమైనింగ్ 16 కాయలు ఈ విధంగా జ్యూస్ అయితే పిండేశాను అనమాట. ఇప్పుడు చక్కగా జ్యూస్ పిండిన తర్వాత ఒక ముక్కలన్నీ మునిగాయి, అందులో పసుపు అండ్ తగినంత ఉప్పు తీసుకుంటున్నాను. నాకంటే ఈ మెజర్మెంట్స్ తెలీదు, అమ్మని చూస్తూ ఫాలో అయిపోయాను కదా ఇన్ని రోజులు. అందాజాగా వేస్తారు మా అత్తగారు కానీ మా అమ్మ కానీ. అప్పుడప్పుడు మా అమ్మ ఇంకా ఒక గ్లాస్ అనో ఒక గరిటనో ఒక లెక్క చెప్తూ ఉంటుంది. కానీ నేనైతే ఇప్పుడు కొంచెం ఇది థర్డ్ టైమో ఫోర్త్ టైమో పెట్టడం కాబట్టి నాకు వచ్చేసింది వితౌట్ ఎనీ ఏమంటారు ఫెయిల్యూర్. లెమన్ పిక్లు అయితే సక్సెస్ఫుల్గా పెట్టాను. మీరు మాత్రం ఉప్పు చూసుకుంటూ ఉండండి. 2 డేస్ తర్వాత ఒకసారి తీసి కలిపినప్పుడు, ఎందుకంటే బూజు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది ఉప్పు సరిపోకపోతే. అండ్ దీన్ని చక్కగా టప్పర్వేర్లోనే ఎందుకు చేస్తానంటే ఇనీషియల్గా చేసినప్పుడు స్టీల్ వాటిలో పెట్టకూడదు, లెమన్ కదా. చక్కగా ఇప్పుడైతే చూసారు కదా జ్యూస్ అంతా పైకి లెవెల్ దాకా వచ్చింది. ఇప్పుడు పసుపు యాడ్ చేశాను, తగినంత ఉప్పు యాడ్ చేసేసుకొని ఒక గుడ్ మిక్స్ అనమాట. ఒకసారి కలిపేసుకోవడమే. కలిపి మనము మూత పెట్టేసి 3-4 డేస్ కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ మీరు ఒక నెల రోజులు ఇలా వదిలేసినా మీరు తినే ముందు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఓన్లీ కారము మెంతిపిండి యాడ్ చేసేవాళ్ళు ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేసుకునే వాళ్ళు ఉంటారు. తినే ముందు ఇంగు నూనె పోపు పెట్టుకోవచ్చు. నేనైతే అవేం చేయను, కారము మెంతి పొడి ఉంటుంది కదా అది మిక్స్ చేసేసి డైరెక్ట్గా అలాగే తినేస్తాను. నాకు ఎక్కువ ఈ కిచిడి చేసుకున్నప్పుడు అలా నోరు బాగాలేనప్పుడు నేను తింటూ ఉంటాను అంతే. నాకు చాలా ఇష్టం అన్నమాట ఉప్మాలో ఆర్ దోశలో తినడం, అందుకని మొత్తానికైతే దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. సేల్కి ఎవరైనా అడిగినా కూడా ఇవ్వచ్చు అన్నట్లు చేశాను. ఆల్రెడీ మన ఇంట్లో ఉంది కొంచెం. మరి అన్ని ముక్కలు పిండిన తర్వాత డిప్పలు ఉండిపోతాయి కదా, ఆ డిప్పలు ఏం చేశాను తెలుసా, ఈ విధంగా ఒక బాక్స్లో పెట్టి ఫ్రీజర్లో పెట్టాను. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఏదైనా ఇత్తడి సామాన్లు తోముకోవాలనుకోండి, ఒకటి తీసామా తోమామా ఉప్పు అద్దేసి అయిపోయింది. మొత్తానికైతే ఆ పనంతా అయిన తర్వాత పచ్చడి కూడా స్టార్ట్ చేసేసాను. పూజ కూడా అయిపోయింది. ఇవాళ సాటర్డే కదా, స్వామికి చక్కగా తులసి దళం తెచ్చి పెట్టానన్నమాట. నాకెందుకో తెలీదు, పర్టికులర్గా డేస్ ఏదైనా స్పెషల్గా పూజ అనుకుని చేస్తే నాకు ఆ రోజు మా దేవుడి గది ఇంకా నాకు బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. బేసిక్గానే అందరికీ మా పూజా గది చాలా ఇష్టం. ప్రపంచంలో అన్ని దేవుళ్ళు మీ దగ్గరే ఉన్నారా అని అంటారు. మా ఫ్రెండ్ ఒకళ్ళు మాత్రం హనుమాన్ మిస్సింగ్ అని చెప్తూ ఉంటారనమాట. ఏం కాదు, రాముల వారి రాంపరివారంలో ఉందిలే చూడు అని కూడా నేను చెప్పాను తనకి. సో ఇక్కడైతే కొర్ర దోశకి చెప్పాను కదా, నానబెట్టేశాను. అమ్మ మార్నింగ్ వచ్చినప్పుడు పచ్చిశనగపప్పు కొబ్బరి రోటి పచ్చడి చేస్తారు కదా, అది తెచ్చేసింది. మనం చేసిన టొమాటో పచ్చడి టేస్ట్ చూద్దామని చెప్పి దోశలో వేసుకున్నాను.
పవన్ కళ్యాణ్ కలిసారు. పవన్ కళ్యాణ్ గారిని ఆయన
ఈలోపు మీకు కూడా షేర్ చేయాలి కదా ఎలా ఉంది అని.
ఇంకా నియోజకవర్గం కొన్ని
చల్లారిందనమాట. ఈసారి ఆయిల్ తగ్గించి వేసాను, లాస్ట్ టైం చాలా వేస్ట్ అయిపోయింది.
సలహా ఇచ్చారు, కొన్ని కొన్ని నియోజకవర్గం సలహాలు ఇచ్చారు.
వేయకపోతే ఎండిపోయినట్టు ఉంటుంది, వేస్తే ఎక్కువైపోతుంది. వేసుకునేటప్పుడు ఆయిల్ అంతా తీసి వేసుకుంటాను కదా, ఆ విధంగా కావాలంటే అప్పటికప్పుడు ఇంగు నూనె వెచ్చపెట్టుకుని ఇంత ఇంత పచ్చడి తీసుకుని కూడా కలుపుకోవచ్చులే అన్నట్లు నేను తగ్గించేసా ఈసారి. ఎవరైనా సేల్కి అడిగినప్పుడు అలాగా మేనేజ్ చేసి ఇచ్చేయచ్చు, ఫ్రెష్గా కూడా ఉంటుంది.
ఇంత బాటిల్స్కి 2 బాటిల్స్ అంత అయింది. నేను 1.5 kgs పెట్టాను కాబట్టి. నేను మళ్ళీ పికిల్ ఎందుకు పెట్టానంటే ఈ వీక్ అంతా ఏదో ఒక రెసిపీ కొంచెం నిలవ ఉండేవి చేస్తాను, పచ్చళ్ళు కానీ కారపొళ్ళు కానీ స్నాక్స్ కానీ. ఎందుకు ఏంటి అన్నది అప్కమింగ్ వీడియోస్లో మీరే చూస్తారనమాట. అది మొత్తానికైతే నిన్న మధ్యాహ్నం 1 o'clock నుంచి ఏం చేశానంటే డీమార్ట్కి కూడా వెళ్ళొచ్చాను. అదంతా అక్కడ షూట్ చేయలేం కదా, హ్యాండ్ బ్యాగ్లు పెట్టేస్తాం, ఫోన్లు వాళ్ళు లాక్ పెట్టేస్తారు, ఇదంతా ఉంటుంది. నాకు పైగా డీమార్ట్ నేను చూపిస్తానులే, నా దృష్టిలో కూడా నేనేం అంత డిఫరెంట్గా చూడను. Okay, steel section, plastic section ఇట్లాగే ఉంటుంది. నాకేం వెరైటీగా వావ్ అలా ఏమనిపించదు. అందరూ లూలు మాల్కి ఎంత హైప్ ఇచ్చారో చూడండి, నాకు అదో మరో డీమార్ట్ లాగే అనిపిస్తుంది. సారీ ఇలా అన్నానని అనుకోకండి లూలు ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే. బాటిలింగ్ చేసేసుకున్నాను. బాగా చల్లారాక ఆరపెట్టుకున్న బాటిల్స్లోనే పెడితే నిలవ ఎన్ని రోజులైనా ఉంటుంది. అన్ని నిలవ రోజులు ఉండదు మా ఇంట్లో, తొందరగానే అయిపోతుంది. మా ప్రణవ్యకి టొమాటో పచ్చడి చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడైతే ఇవాళ లంచ్ సీన్స్, ఉత్తపప్పు ఆల్రెడీ వండి పక్కన పెట్టాను. దానిలోకి గోంగూర కొంచెం తీసుకొని వాడ్చుకున్నాను. దగ్గరగా అయిన తర్వాత సాల్ట్, పసుపు, ఉప్పు, కారం, సాల్ట్ అన్న ఉప్పు అన్న ఒకటే, అది వేరే విషయం, అన్నీ యాడ్ చేసేసి ఉడికించిన పప్పు మీద పెట్టి ఒక చిన్న గ్లాస్తో వాటర్ యాడ్ చేసేసుకుని విజిల్స్ రానిచ్చాను. ఒక 2 to 3 whistles, so that మెత్తగా ఉడికిపోతుంది, ఈవెన్గా కలిసిపోతుంది. ఇక్కడైతే మరి లంచ్ తినాలి కదా, ఉత్తి పప్పు ఒక్కటే తింటామన్నారు, చారు అవేం వద్దన్నారు కూరలు మా ఇంట్లో. ఇవాళ అమ్మ మాతోనే ఉంది, అందుకని మా అమ్మాయి కూడా ఉంటుంది. మా అమ్మాయికి చాలా ఇష్టమైన
Williams.
వాళ్ళ అమ్మాయి పేరు చెప్పి వాళ్ళ అమ్మ కూడా బాగా తింటుంది అనమాట. సో బేసిక్లీ నాకు సగ్గుబియ్యం వడియాలు ఇష్టం, నా కూతురికి కూడా అది అలవాటు అయింది. అందుకని చెప్పి ఇవాళ అయితే లంచ్కి అమ్మ కోసం ఊరిమిరపకాయలు, నా కోసం మా పాప కోసం సగ్గుబియ్యం వడియాలు. మీరైతే ఏం కుక్ చేసుకున్నారు? మీ ఫ్రైడే సాటర్డే ఎలా గడిచింది కామెంట్ చేయండి. బై the way, ఇవాళ సంకటహర చతుర్దశి ఈవినింగ్ 11:47 వరకే ఉంది నైట్, కాబట్టి రేపొద్దున పూజ టైంకి ఉండదు, ఇవాళే చేసేసుకోవాలన్నమాట. ఎవరైనా చేసుకోవాలంటే ఈవినింగ్ చక్కగా చేసుకోవచ్చు. నేను ఈవినింగ్ పూజ చేద్దాం అనుకుంటున్నాను, అంతా బాగుంటే ఓపిక అవి. సో అలా కనుక చేస్తే రేపు వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడైతే నేను పప్పు ఉడికింది కదా, మూత తీసేలోపు వడియాలు వేగిపోయాయి. అందుకని మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఒకదాని తర్వాత వేగుతుంటే వేసుకుని దానిలోనే ఇంగువ కూడా యాడ్ చేసేసుకున్నాను. అంతే అయిపోయింది. ఒక 5 minutes పొయ్యి మీద ఉంచుతానండి నేను. పోపు వేసిన వెంటనే చాలామంది ఆపేస్తున్నారు, ఈ యూట్యూబ్ చూస్తాను కదా, మేము సిమ్లో పెట్టుకుంటాము కాసేపు ఆ ఫ్లేవర్ అంతా పట్టడానికి.
కొంతమంది గోంగూర పప్పులో చింతపండు వేస్తారు, మీలో ఎంతమంది వేస్తారు కామెంట్ చేయండి. నేను వేయను. మీకు పులుపు ఎక్కువ కావాలంటే ఆకు ఎక్కువ వేసుకోండి, అప్పుడు బాగుంటుంది. సో ఇంకా వెల్లుల్లిపాయ పోపు అయితే బాగుంటుంది. వాళ్ళు శనివారం మా అమ్మ తినదు కాబట్టి వెల్లుల్లిపాయలు అలాంటివి సింపుల్గా సాత్వికంగా అయిపోయింది. సో 1 to 1 vlog అనమాట ఇది. అంటే ఎస్టర్డే 1 o'clock నుంచి ఇవాళ 1 o'clock దాకా. అండ్ పప్పు కూడా మా మమ్మీకి గట్టిగా ఇలాగే ఉండాలి కన్సిస్టెన్సీ. అందుకే యూజువల్గా మీరు చూసే మా ఇంట్లో పప్పు గంట జారుగా ఉంటుంది దోసపిండి స్టైల్లో. ఊరిమిరపకాయలు, సగ్గుబియ్యం వడియాలు, పొద్దున్న చేసిన ఫ్రెష్ టొమాటో పచ్చడి అండ్ గోంగూర పప్పుతో ఇవాళ శనివారం లంచ్ అనమాట మాది. మీకు ఈ వీడియో బోర్ కొడితే ఏమనుకోకండి. నాకు ఏదైనా క్రియేటివ్గా చేద్దాం అంటే ఇవాళ అసలు ఓపిక కూడా లేదు. అదనమాట సంగతి. రేపటి వీడియోలో కలుద్దాం. మీరు ఎవరు కామెంట్స్ చేయట్లేదు అడిగితే తప్ప. మీరు కామెంట్ చేస్తే నాకు వీడియో పెట్టాలనిపిస్తుంది, లేకపోతే పెట్టాలనిపించట్లేదు. సర్లే ఎవరికి రీచ్ అవ్వట్లేదేమో అని బాధ వస్తూ ఉంటుంది. అట్లీస్ట్ చూసే మీ 100 మంది అయినా కామెంట్ చేయండి please. Thank you very much for watching. Bye.